డ్రీమ్ ప్రతి ఒక్కడు కలగంటాడు, దాన్ని ఏదో ఒక రోజు సాధిస్తాడు. కానీ కలగన్న రోజు ఎలాగున్నావో సాధించిన రోజు కూడా అలాగే ఉన్నావా? మధ్యలో కాంప్రమైజ్ అయ్యావా? నీ డ్రీమ్ అచీవ్ చేశాక నువ్వు వెనక్కి తిరిగి చూస్తే అప్పటి వరకు నువ్వు వేసిన అడుగులే కనపడాలి తప్ప నువ్వు ఎక్కడో వదిలేసుకున్న నీ క్యారెక్టర్ నీకు కనపడకూడదు. క్యారెక్టర్ వదిలేయటం అంటే ప్రాణాలు వదిలేయటమే, చావు రాకముందు చచ్చిపోవడమే.